సుమారు పదిహేను లక్షల విలువ కలిగిన ఎర్రచందనం దుంగలను రాపూరు అటవీశాఖ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. నెల్లూరు జిల్లా రాపూరు చెక్పోస్టు దగ్గర తనిఖీల్లో భాగంగా మంగళవారం ఉదయం అశోక్ లేలాండ్ దోస్త్ వాహనంలో ఎండుగడ్డి కింద దాచుకున్న ఎర్రచందనం దుంగలు బయటపడ్డాయి. రాపూరు రేంజర్ రవీంద్రబాబు తెలిపిన వివరాల మేరకు సాధారణ తనిఖీల్లో భాగంగా మద్దెలమడుగు చెక్పోస్ట్ నందు మంగళవారం ఉదయం గడ్డి లోతుతో లోడుతో వెళ్తున్నటువంటి అశోక్ లేలాండ్ దోస్త్ వాహనాన్ని చెక్పోస్ట్ సిబ్బంది రాపూర్ నుంచి వెంకటగిరి వైపు అశోక్ లేలాండ్ వాహనం అనుమానాస్పదంగా ఆగకుండా వేగంగా వెళ్లిపోయింది. అయితే అటవీశాఖ అధికారులు వాహనాన్ని వెంబడించడంతో డ్రైవర్ వాహనాన్ని వదిలిపెట్టి పరారయ్యాడు. దీంతో ఎర్రచందనం అక్రమ రవాణా బండారం బయటపడింది. పన్నెండు వందల కేజీల బరువైన ఎనభై తొమ్మిది ఎర్రచందనం దుంగలను అటవీశాఖ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ సుమారు పదిహేను లక్షల వరకు ఉంటుందని అటవీశాఖ రేంజ్ అధికారి రవీంద్రబాబు తెలిపారు. ఎర్రచందనం తరలిస్తున్న వాహనాన్ని సీజ్ చేశారు. అక్రమ ఎర్రచందనం తరలింపు విషయంలో గట్టి నిఘా ఉంచామని, ఎంతటి వారినైనా ఉపేక్షించే పరిస్థితే లేదని తెలిపారు. ఎర్రచందనం పట్టుకోవడంలో ప్రతిభ చూపిన రాపూరు రేంజ్ అటవీ అధికారులు, సెక్షన్ ఆఫీసర్లు, ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులను జిల్లా అటవీశాఖ అధికారి మెహబూబ్ బాషా అభినందించారు.
నమస్కారం, నా పేరు Ravindra Babu, forest range officer, Rapur. ఈరోజు జిల్లా అటవీ శాఖ అధికారి సూచనల మేరకు మాకు అందినటువంటి సమాచారంతో రాపూర్ రేంజి సిబ్బంది నా యొక్క ఆధ్వర్యంలో మేము మద్దెలమడుగు ఫారెస్ట్ చెక్ పోస్ట్ సమీపంలో నిఘా ఉంచడం జరిగింది. అందులో భాగంగా ఒక వాహనం ఎండుగడ్డితో లోడ్ చేసుకొని రావడం జరిగింది. చెక్ పోస్టు హెల్పరు, అక్కడ ఉన్నటువంటి రాపూరు సెక్షన్ సిబ్బంది ఆపడానికి ప్రయత్నం చేస్తే అది ముందుకు వెళ్ళడం జరిగింది. ఆ ముందుకెళ్ళిన మీదట దాన్ని వెంబడించడానికి ప్రయత్నించినటువంటి సందర్భంలో ఆ వాహనాన్ని వెనక్కి తీసుకురావడం జరిగింది. వాహనాన్ని గడ్డికి గడ్డిలో ఉన్నటువంటి సమా సరుకును తనిఖీ చేసే నిమిత్తము ఆ ఐరన్ను ఆ చువ్వలతో లోపలికి పొడవడం జరిగింది, అందులో ఉన్నటువంటి మెటీరియల్ని తెలుసుకోవడం కోసం. ఈ సందర్భంలో అందులో ఉన్నటువంటి డ్రైవరు చల్లగా జారుకుని పరారవడం జరిగింది. తర్వాత ఆ గడ్డితో కప్పబడి, గడ్డి మోపులతో కప్పబడి ఉన్నటువంటి సరుకును చూడగా అందులో ఎర్రచందనం లోడ్ చేసి ఉండటను గమనించడం జరిగింది. అంతటా ఆ వాహనాన్ని ఆ వరిగడ్డితో సహా ఎర్రచందనం మొదలతో సహా వాహనాన్ని ఈ అటవీ శాఖ సముదాయం గృహ సముదాయం వద్దకు తీసుకురావడం జరిగింది. ఆ తీసుకొని వచ్చి ఆ గడ్డి అంతటిని కూడా పక్కకి తొలగించి వాటిని అన్లోడ్ చేసి లెక్కించగా అవి మొత్తం కూడా ఎనభై తొమ్మిది మొద్దులు, ఎనభై తొమ్మిది లాగ్స్, ఎర్రచందనం లాగ్స్ ఉండడాన్ని మేము గమనించాము. ఈ యొక్క సమాచారాన్ని ఉన్నతాధికారులకు కూడా తెలియజేయడం జరిగింది. జిల్లా అటవీ శాఖ అధికారి ఈ రాపూర్ రేంజ్ సిబ్బంది అందరినీ కూడా అభినందించడం జరిగింది. అదేవిధంగా రాపూర్ అటవీ క్షేత్రాధికారి అయినటువంటి నేను కూడా రాపూరు సెక్షను, అదేవిధంగా ఫ్లయింగ్ స్క్వాడ్ రాపూరు ఎర్రచందనం మీద నిఘా ఉన్నటువంటి వారిని, అదేవిధంగా చెక్ పోస్ట్లో విధుల్లో ఉన్నటువంటి చెక్ పోస్ట్ హెల్పర్ను, ఇందులో భాగస్వాములైనటువంటి అందరి సిబ్బందిని కూడా ఈ సందర్భంగా అభినందించడం జరిగింది.
ఎంత వాల్యూ చేస్తుంది సార్?
ఈ సుమారుగా ఇవి వన్ పాయింట్ టూ టన్స్ అంటే పన్నెండు వందల కేజీలు ఉండ ఉండొచ్చు. అవి ఇంకా మేము ఆ కొలతలు, తూకాలు అవన్నీ కూడా కొలిసిన తర్వాత పూర్తి స్థాయి సుమారుగా పన్నెండు వందల కేజీలు ఉండొచ్చని అంచనా వేస్తున్నాం. ఈ అవి క్వాలిటీ కూడా A grade, B grade quality ఉన్నందువల్ల అవి మన తిరుపతి ఆర్ట్ గోడౌన్లో సేల్స్లో వచ్చే దాని ప్రకారం సుమారుగా పదిహేను లక్షల రూపాయలు విలువ చేయొచ్చు అని చెప్పని సందర్భంగా నేను భావిస్తున్నాను. ఈ యొక్క ఆ మొద్దులన్నింటినీ కూడా ఈ సమాచారాన్ని జిల్లా అటవీ శాఖ అధికారి వారికి ఆ కొలతలు అవన్నీ తూకాలన్నీ తీసిన తర్వాత వారి ఆదేశాల మేరకు తదుపరి ఈ సరుకును తిరుపతి రెడ్ శాండర్స్ ఆర్ట్ గోడౌన్కి కూడా తరలించేదానికి ఉన్నతాధికారి ఆదేశాలు తీసుకొని అక్కడికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో ఈ ఈ యొక్క ఎర్రచందనము అక్రమ రవాణా అన్నది కూడా ఆగి ఉన్నటువంటిది. వరుసగా సెలవు దినాలు రావడంతో ఈ యొక్క దీనికి స్మగ్లర్లు ఒడికట్టినట్టుగా కూడా నేను భావిస్తున్నాను. అందులో భాగంగానే మేము అప్రమత్తంగా ఉండబట్టి ఈ యొక్క పెద్ద లార్జ్ స్కేల్ రెడ్ శాండర్స్ స్మగ్లింగ్ని కూడా మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది. టాస్క్ ఫోర్స్ సిబ్బంది, task force Tirupati task red sanders task force వాళ్ళు కూడా మాకు పూర్తి సహకారాన్ని అందిస్తున్నారు. రీసెంట్గా జిల్లా అటవీ శాఖ అధికారులు అందరితో కలిపి రాయలసీమలో ఎర్రచందనం ఉన్నటువంటి అటవీ జిల్లా అటవీ శాఖ అధికారులు, రేంజ్ అధికారులతో కలిపి తిరుపతి టాస్క్ ఫోర్స్ ఎస్పీ గారు, తిరుపతి కన్జర్వేటర్ గారు వారి సమక్షంలో కోఆర్డినేషన్ మీటింగ్ కూడా జరిగింది. ఎర్రచందనం కోఆర్డినేషన్ మీటింగు. ఎవరు కూడా ఈ సందర్భంగా ఎవరు తప్పించుకోలేరు. దీనికి చాలా కట్టుదిట్టమైనటువంటి నెట్వర్క్ను ఈ అటవీ శాఖ, అదేవిధంగా తిరుపతి టాస్క్ ఫోర్స్ వాళ్ళు ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు అవి వాటిని పటిష్టంగా నిర్వహించడం జరుగుతుంది. ఎవరు కూడా ఇందులో నుంచి తప్పించుకునే అవకాశం లేదు.
ఈ వెహికల్ దొరికినా అదేవిధంగా ఫోన్ నంబర్ల ఆధారంగా కూడా ముద్దాయిలు ఎవరనేది వాళ్ళని గుర్తించి గట్టిగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ Tirupati special red sanders special court తిరుపతిలో ఏర్పాటు చేసినందువల్ల ఎర్రచందనం కేసులన్నీ కూడా అన్నీ కూడా త్వరితగతిన పరిష్కారం అవుతూ ఈ మధ్యకాలంలో ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయల పెనాల్టీ, అదేవిధంగా ఐదు సంవత్సరాల కారాగార శిక్షను కూడా విధించినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఎవరు కూడా ఇలాంటి ప్రలోభాలకు మోసపోకుండా మీ జీవితాలని పాడు చేసుకోకుండా ఎర్రచందనంలో అక్రమ రవాణాలో కానీ, ఎర్రచందనం అడవిలో కొట్టేదానికి పోయే కూలీలు కానీ ఎవరు కూడా వెళ్తే మీ యొక్క జీవితాలు, కుటుంబాలు నాశనం అవుతాయని చెప్పని తెలియజేస్తూ ఎవరు కూడా ఈ ఎర్రచందనం స్మగ్లింగ్లో పాత్రలు కావద్దని, అల్ప సంపాదనకు వెళ్ళడం అనేది కూడా మంచిది కాదు, మీ యొక్క జీవితాలు వ్యర్థమవుతాయని చెప్పని సందర్భంగా తెలియజేసుకుంటాను. Thank.